Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున మీరు వ్యతిరేక పరిస్థితులను కూడా అనుకూలంగా మలుచుకోవడంలో సఫలమవుతారు. మీకు స్నేహితుల నుండి కానీ లేదా బంధువుల నుండి కానీ మీకు తెలిసిన వారు ఎవరితోనైనా కానీ కొత్త వ్యక్తులు మీకు వారి ద్వారా పరిచయం అనేది ఏర్పడుతుంది. వారి వల్ల మీకు ఒక ఉపకారం అనేది జరిగే అవకాశం ఉంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. ఒక శుభవార్త మీ కుటుంబం అంతటికీ కూడా సంతోషాన్ని కలిగింపజేస్తుంది. కొత్త విషయాలను మీరు తెలుసుకుంటారు. రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే అవకాశం కనబడుతోంది. డబ్బులను పొదుపు చేయడం ఉపయోగపడుతుంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో శారీరక ఆరోగ్యం కోసం అలాగే మానసిక దృఢత్వం కోసం సమయానికే నిద్ర, భోజనం, ధ్యానం, యోగా చేయండి. ఇక ఈ రాశివారు రేపటి రోజున ఉత్సాహవంతంగా ఉంటారు. అదేవిధంగా విందు వినోదాలలో పాల్గొంటారు. స్నేహితులను కలుసుకుంటారు. వారి ద్వారా ఒక శుభవార్తను వింటారు. అలాగే మీ దగ్గరి బంధువులు మీ ఇంటికి వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీ యొక్క వైవాహిక జీవితంలో ఏమైనా గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో కఠినంగా ప్రవర్తించకండి. అలా చేయడం ద్వారా మీ మధ్య దూరం మరింత పెరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఇక ఈ రాశి వాళ్లకు మీ వృత్తి ఉద్యోగాలలో మీ నైపుణ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి వ్యాపారపరంగా ఈరోజు అనుకూలమైన రోజు. ఆర్థికపరమైన లాభాలు పొందుతారు. పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు మరింత అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు కొత్త ఆశలతో మీరు ముందుకు సాగుతారు. అలాగే ఈ రాశి స్త్రీలకు నూతన ఉత్సాహం ఉంటుంది. రేపటి రోజున ఈ రాశి వారికి కెరియర్ పరంగా కొత్త కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. రేపటి రోజున ఈ రాశి వారు మీకు అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం శివాష్టక పారణ చేసుకోవడం ద్వారా శుభం కలుగుతుంది.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శీఘ్ర విజయం ఉంటుంది. స్వయం కృషితో పైకి వస్తారు. ధైర్యంగా ముందడుగు వేయండి. ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అనేక మార్గాలలో మీరు లాభపడతారు. కొందరి వల్ల విఘ్నాలు ఎదురవుతాయి. తెలివిగా తప్పించుకోవాలి. సమయ పాలన అవసరం. వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశిష్టమైన శుభయోగం ఉంది. దైవానుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. సుస్థిరత వస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన పనులను ప్రారంభించండి. వ్యాపారపరంగా లాభం ఉంటుంది. కొన్ని అవాంతరాల నుండి బయటపడతారు. ఓర్పు చాలా అవసరం. తడబాటు లేకుండా మాట్లాడండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుటుంబపరంగా శాంతి లభిస్తుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ముందస్తు ప్రణాళికతో లాభపడతారు. వృత్తిలో పేరు వస్తుంది. శ్రమ ఎదురైన ఫలితం బాగుంటుంది. పట్టుదలతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసేందుకు మంచి కాలమిది. ధనలాభం ఉంటుంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. విష్ణుమూర్తిని స్మరించండి, శాంతి పెరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో విజయం సాధిస్తారు. ప్రతి విషయంలోనూ శ్రద్ధ అవసరం. సరైన దిశానిర్దేశంతో సమాజంలో గొప్ప కీర్తి పొందుతారు. స్థిర బుద్ధితో ప్రణాళికను తయారు చేయండి. కొన్ని పనులు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాపారంలో మెలకువలు అవసరం. ధనం వృద్ధి చెందుతుంది. నూతన వస్తులాభము ఉంది. ఇష్టదేవతారాధన శ్రేష్టం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. సరైన పద్ధతిలో పని ప్రారంభిస్తే విజయం లభిస్తుంది. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో మీ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయండి. చెడు ఊహించవద్దు. తోటివారి సూచనలు అవసరం. దైవభక్తి సదా కాపాడుతుంది. నవగ్రహ ధ్యానం శక్తినిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం అన్ని విధాలా సహకరిస్తోంది. అనేక మార్గాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు, పురస్కారాలు ఉన్నాయి. ప్రశాంత జీవనం కొనసాగుతుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం లభిస్తుంది. కొన్ని ఆటంకాలు తొలగిపోతాయి. భూ, గృహ, వాహనాది యోగాలు ఉంటాయి. ఇష్టదేవతను స్మరించండి, కార్యాలు సిద్ధిస్తాయి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. శుభ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయండి. ఫలితం అద్భుతంగా ఉంటుంది. మంచి మనసుతో బంగారుమయమైన జీవితాన్ని పొందుతారు. వ్యాపారం అనుకూలం. బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లో శుభం జరుగుతుంది. ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి పూర్తి అవుతుంది. సూర్యపూజ శుభప్రదం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారం కలిసి వస్తుంది. ధనలాభం ఉంటుంది. ఉద్యోగంలో బాగా కష్టపడాలి. ఒత్తిడిని తట్టుకోవాలి. అవకాశాలను అందిపుచ్చుకోవాలి. కొన్ని విషయాలలో స్పష్టత రాదు. ఒక విజయం లభించనుంది. సాహసాలు చేయవద్దు. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. సంతోషించే ఫలితాలు ఉంటాయి. శివ ఆరాధన ఉత్తమం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం సహకరిస్తోంది. ఉద్యోగం అద్భుతంగా ఉంటుంది. దైవానుగ్రహం ముందుకు నడిపిస్తుంది. లోపం లేకుండా కృషి చేయండి. సత్ఫలితాలు ఉంటాయి. వ్యాపారం మిశ్రమం. ఆర్థికంగా లాభపడతారు. కుటుంబపరంగా బాధ్యత పెరుగుతుంది. ధర్మదేవత అనుగ్రహంతో శక్తి లభిస్తుంది. ఆపదలు తొలగుతాయి. దుర్గా ధ్యానం శుభప్రదం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధిస్తారు. ఉద్యోగరీత్యా శ్రద్ధ పెంచాలి. సహనాన్ని కోల్పోయే సందర్భాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ ధర్మాన్ని మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ఉత్తమ ఫలితాన్ని పొందుతారు. నిర్ణయాలు తీసుకోవడంలో తడబాటు రాకూడదు. మిత్రలాభం ఉంటుంది. కొత్త ఆలోచనలు శక్తినిస్తాయి. అవాంతరాలను దాటరాదు. ఆదిత్య స్తుతి ఉత్తమం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే తగినంత ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు ఉంటాయి. సంతృప్తినిచ్చే అంశం ఉంది. పొరపాటు జరగకుండా జాగ్రత్త పడాలి. ఉత్సాహాన్ని బట్టి పనులు పూర్తి అవుతాయి. స్వయం కృషి లక్ష్యాన్ని చేరుస్తుంది. వ్యాపార బలాన్ని పెంచుకోవాలి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.